భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. ఓ కమలముల వంటి విశాల నేత్రములు మరియు కోటి సూర్యప్రభలతో వెలుగొందువాడా, నేడు నేను మీ వలన జ్ఞానబోధన పొంది తిని. ఏ మాయ వలన ఈ భూతకోటి పుట్టుచున్నదో, దేని వలన ఇవి అంతమందు లీనమగుచున్నవో ఆ మాయాస్వరూపమును మీరు నాకు స్పష్టముగా బోధించితిరి. ఏ పరబ్రహ్మ గౌరవమును ధరించి వేదములు ఇప్పటి వరకు జగత్తున సుశోభిల్లుచున్నవో ఆ పరబ్రహ్మ స్థానమును నా మాయను దూరమునర్చి నాకు చూపితిరి. ఈ సాహిత్య సాగరము వృద్ధి పొంది నిలిచియుండుటయు మరియు ధర్మ సిద్ధాంతములన్నిటి రత్నములను ముత్యములను ప్రసవించుటయు కూడా ఆ పరమాత్మ యొక్క తేజోలాభ పరిణామమే. ఈ విధమున సాధనా మార్గములన్నింటికి ఒకే ధ్యేయమగు ఏ పరమాత్మ కలదో మరియు కేవలము ఆత్మానుభవము వలన మాత్రమే దేని మాధుర్య జ్ఞానము కలుగగలదో ఆ పరమాత్మ యొక్క అపారము అనంతము అగు మహాత్మ్యమును మీరు నాకు స్పష్టమునర్చి చెప్పియున్నారు. ఆకాశమున గల మేఘములు వర్షించిన పిదప సూర్యబింబ దర్శనమగునటులా, లేదా పైనున్న నాచును చేతితో తొలగించిన పిదప అడుగునున్న నీరు కనిపించు రీతిని, మరియు మంచి గంధపు చెట్టును చుట్టుకొనియున్న సర్పమును తొలగించిన పిదప మంచి గంధపు చెట్టు కనిపించు రీతిని, లేదా పిశాచములు పారిపోయిన పిదప భూమిలో పాతిపెట్టిన ధనము లభించునటులా మధ్యను తెరవలే ఉన్న మాయను నేడు మీరు తొలగించి నా మతిని తత్వనిష్ట కలదానినిగా ఒనర్చితిరి. కానవో దేవా, ఈ విషయమున నాకు పూర్తిగా విశ్వాసము కలిగినది. కానీ నా మనస్సునందిప్పుడు మరొక విషయము ఉద్భవించినది. నేనీ విషయము ఇప్పుడు సంకోచించి మీకు చెప్పక విడిచినచో మరెవరితో దీనిని చెప్పను? మీరు తప్ప నాకు మరే ఆధారము కలదు? నీటియందుండు ప్రాణి తాను చేసిడి ఫలానా పని వలన నీటికి కష్టము కలుగునని మనస్సును సంశయించుచో, లేదా బాలుడు పెంకి పట్టుదలతో స్తన్యపానమొనర్చును అని అనుకున్నచో వారు జీవించుటకు గల మరే ఉపాయము కలదు? కాన నేను సంకోచించరాదు. నా మనస్సునందున్న మాటను చెప్పి తీరవలెను. అందుపై శ్రీకృష్ణుడు ఇటులనెను: ఓ అర్జున, వ్యర్థమగు ఈ విషయములేలా? నీకిప్పుడేమి కావలెనో చెప్పుము. ఏవమేతద్యథా తత్వం ఆత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపం ఐశ్వరం పురుషోత్తమ. అర్జునుడు చెప్పెను, ఓ దేవా, తాము ఉపదేశించిన జ్ఞానము వలన నాకు సమాధి లభించినది. ఎవని ఆది సంకల్పము వలన ఈ జగన్నిర్మాణము జరుగునో, యథాసమయమున లయమును పొందునో, ఎవనిని మీరు స్వయముగా నేనని చెప్పుచున్నారో, ఏ మూలస్వరూపము నుండి మీరు దేవతల సంకటములను నివారించుటకు గాను ద్విభుజ చతుర్భుజాది అనేక విధ రూపములను ధరింతురో, జలముపై శయనించుటచే గాని లేదా మత్స్యకూర్మాది రూపములతో చేయవలసిన పనులు పూర్తి అయిన పిమ్మటగాని అప్పటి మీ సగుణత్వము ఏ స్థానమున లీనమగునో, ఉపనిషత్తులు ఎవనిని గానమొనర్చుచున్నవో, ఎవనిని యోగులు తమ దృష్టిని అంతర్ముఖమునర్చి చూతురో, సనకాది భక్తులు ఎవనిని ఎల్లప్పుడూ తమ హృదయములందు బంధించుకొని ఉందురో, మరియు మీ ఏ అనంత విశ్వరూప వర్ణనమును నేను ఎడతెగక వినుచున్నానో, ఓ ప్రభు, మీ ఆ విశ్వరూపమును కనులతో చూచుటకై నా మనస్సు ఉవ్విళ్ళూరుచున్నది. ఓ దేవా, మీరు నా సంకటములనన్నింటినీ తొలగించి ఇప్పటి వరకు మిక్కుటమగు ప్రేమతో నా ప్రతి వాంఛను నెరవేర్చితిరి. ఇప్పుడు నా మనస్సునందొక్క కోరిక మాత్రమే నిలిచియున్నది. మీ విశ్వరూపమును దర్శించవలెనని ప్రబలముగా వాంఛించుచున్నాను.